ప్రతి పండక్కి ఏదో ఒక స్వీట్ ఇంట్లో తయారు చేస్తూ ఉంటాం. అలాగే బొబ్బట్లు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. Hello friends, welcome back to the channel. బొబ్బట్లు తయారు చేయడానికి ముందుగా ఒక కప్పు శనగపప్పుని నైట్ నానపెట్టాలి. లేదు అని అంటే 3 to 4 hours శనగపప్పుని నానపెడితే చక్కగా నాని ఉంటుంది. శనగపప్పుని బాగా కడిగి నానపెట్టి తీసుకోవాలి. అప్పటికప్పుడు బొబ్బట్లు తయారు చేయాలన్నప్పుడు శనగపప్పుని బాగా కడిగి అందులో మరిగిన వాటర్ని వేసి ఒక 2 అవర్స్ నానపెడితే తొందరగా నాని ఉంటుంది శనగపప్పు. ఇప్పుడు నానపెట్టిన శనగపప్పుని ఒక కుక్కర్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడికించాలి. ఒక 5 to 6 whistles వచ్చే వరకు శనగపప్పును అనేది ఉడికించాలి. అప్పుడే శనగపప్పు చక్కగా ఉడుకుతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. శనగపప్పుతోటి పూర్ణం బూరెలు తయారు చేస్తాము. అలాగే ఇలాగ బొబ్బట్లు కూడా ఈజీగా తయారు చేయవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, కుక్కర్ పైన ఇలాగ టిష్యూ పేపర్ పెట్టడం వల్ల విజిల్స్ వచ్చేటప్పుడు వాటర్ అంతా స్టవ్ మీద పడకుండా ఈ టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది వాటర్ అంతా. చూస్తున్నారా, శనగపప్పు చక్కగా ఉడికింది. ఇందులో ఏమైనా వాటర్ ఉంటే వడకట్టుకోవాలి. ఎక్కువ వాటర్ ఉండకుండా పొడి పొడిగా ఉండాలి శనగపప్పు. తరువాత బొబ్బట్లు తయారు చేయడానికి ముఖ్యమైనది ఈ బెల్లం. బెల్లంని ఇలాగా తురుముకొని తీసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఇక్కడ నేను 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు 1.5 కప్పు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక ప్యాన్లోకి బెల్లం తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మరిగించాలి. బెల్లం కరగడం వరకు మాత్రమే వాటర్ యాడ్ చేయాలి, ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా కలుపుతూ బెల్లం అనేది మరిగించాలి. శనగపప్పు ఆల్రెడీ ఉడికి ఉంది, అందులోనే తురిమిన బెల్లం వేసి ఒక 2 మినిట్స్ కలుపుతూ ఉడికిస్తే అలా కూడా మనం తయారు చేయవచ్చు. లేదంటే బెల్లం ఇలా సెపరేట్గా మరిగించి ఉడకబెట్టిన శనగపప్పులో వేసి మరొక 2 మినిట్స్ ఉడికించినా సరిపోతుంది. సో ఈసారి నేను ఇలాగ బెల్లంని సెపరేట్గా ఉడికించి ఉడకబెట్టిన శనగపప్పులో వేసి చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి బొబ్బట్లను తయారు చేస్తున్నా. సో మరిగించిన బెల్లంలోని ఇప్పుడు ఒక స్పూన్ యాలకుల పొడి కలపడం వల్ల బొబ్బట్లోకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బెల్లం అంతా కరిగి చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఉడకబెట్టిన శనగపప్పులోని ఈ బెల్లం పాకం వేసి బాగా కలిపి మరొక 2 మినిట్స్ ఉడికిస్తే చక్కగా బొబ్బట్లు తయారు చేయడానికి రెడీ అవుతుంది. బొబ్బట్లు తినేటప్పుడు కొంచెం పలుకు పలుకుగా శనగపప్పు తగిలితేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోని ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. లేదు అని అంటే 1.5 కప్పు గోధుమ పిండి, ఒకటే పిండితోటి మనం బొబ్బట్లు తయారు చేయవచ్చు. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసి బాగా కలపాలి. టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ కూడా కలిపి ఇందులోని తగినంత వాటర్ వేసి చపాతీ పిండి కలిపినట్టు ఈ పిండిని అనేది కలిపి తీసుకోవాలి. ఈ పిండిలోనే కొంచెం నెయ్యి లేదనంటే ఆయిల్ ఒక 1 to 2 spoons వేసి కలిపితే పిండి చాలా సాఫ్ట్గా వస్తుంది.
చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని అనేది కలిపి తీసుకోవాలి. ఇలా పిండినంతా కలిపిన తర్వాత దీనిపైన ఒక తడి క్లాత్ని పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. అప్పుడే బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. సో నేను ఇలాగా క్లాత్ని అనేది మూసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. తరువాత ముందుగా తయారు చేసిన శనగపప్పు బెల్లం మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపెట్టిన చపాతీ పిండిలా తయారు చేసి పెట్టాం కదా, వీటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి తీసుకోవాలి. బొబ్బట్లు మనకి ఏ సైజులో కావాలో అంత సైజు ఉండలు అనేవి తీసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఉండలుగా తయారు చేస్తున్నాను. ఇప్పుడు వీటిని చపాతీలాగా ఒత్తుకొని శనగపప్పు ఉండల్ని ఇందులో పెట్టి ఫోల్డ్ చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ బొబ్బట్లు తయారు చేయడము. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఎవరైనా మన ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా ఇంత ఈజీగా బొబ్బట్లు స్వీట్ తయారు చేసి పెట్టవచ్చు. లేదా ప్రతి ఫెస్టివల్కి మనం ఈ స్వీట్ అనేది తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలనంటే ప్రతి రెసిపీని ఈజీగా తక్కువ టైంలో ఎలా తయారు చేయాలన్నది మన ఛానల్లోని చెప్తాను. మైదా నేను ఎక్కువ వంటల్లో యూస్ చేయను, కానీ బొబ్బట్లు కాబట్టి మైదాతోటే తయారు చేస్తారు. గోధుమ పిండితో కూడా తయారు చేయవచ్చు, కానీ మైదాతో తయారు చేసిన స్వీట్ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. సో అందుకోసం నేను ఇక్కడ మైదా 1 కప్ తీసుకొని గోధుమ పిండి అనేది హాఫ్ కప్ తీసుకొని బొబ్బట్లు అనేది తయారు చేస్తున్నాను. పూర్తిగా బొబ్బట్లని గోధుమ పిండితో కూడా తయారు చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో మైదాని ఎక్కువగా తినకుండా అవాయిడ్ చేయాలి. ఎక్కువగా గోధుమ పిండితో తయారు చేసిన స్వీట్స్ కానీ చపాతీలు, పరోటాలు, పుల్కాలు అనేవి తినడానికి ట్రై చేద్దాం. మైదాతో తయారు చేసిన ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ కూడా తినడం వల్ల హెల్త్కి ఎటువంటి మంచిది కాదు. అదే గోధుమ పిండితో తయారు చేసిన వాటిని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. సో మైదాతో తయారు చేసే ఎటువంటి స్వీట్నైనా మైదాకు బదులుగా గోధుమ పిండిని వాడి మనం తయారు చేసి తినవచ్చు. ఇలాగా చపాతీ ముద్దగా తయారు చేసిన వండల్లోని ఇట్లా చపాతీలాగా ఒత్తుకొని శనగపిండి ముద్దను అందులో పెట్టి ఇలా తయారు చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఒకేసారి వీటిని ఒత్తి పెనం మీద వేసి కాల్చడం వల్ల బొబ్బట్లు రెడీ అవుతాయి. సో నేను అన్నీ ఇలా ఒకేసారి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో మనకి వర్క్ కూడా చాలా ఈజీ అవుతుంది, తొందరగా కూడా అయిపోతాయి బొబ్బట్లు. చపాతీలు ఒత్తున్నట్టుగా అంత టైం కూడా మనకి పట్టదు. ఇలా చిన్న చిన్న మీడియం సైజులోనే చపాతీ ఒత్తినట్టు ఒత్తి ఇలాగా శనగపిండి ముద్దను పెట్టి ఇలా ఫోల్డ్ చేసి వత్తి తీసుకోవడమే.
ఇక్కడ మనం ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ యూస్ చేయట్లేదు వీటిని వత్తడానికి. ఇలా మైదా పిండి లేదా గోధుమ పిండిని వేసి ఇలా తయారు చేసి తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీటన్నిటిని ఇలాగా తయారు చేసిన తర్వాత ఒక 2 to 3 times ఇలా వత్తితే మనకి బొబ్బట్లు షేప్ అనేది వస్తుంది. ఎక్కువ ప్రెస్ చేయకూడదు, లైట్గా ప్రెస్ చేయాలి. రోటీ ప్రెషర్ ఉంటే మనం రోటీ ప్రెషర్లోనే ఒక కవర్ పెట్టి దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా రెడీ చేసిన వాటిని పెట్టి లైట్గా ప్రెస్ చేయడం వల్ల కూడా బొబ్బట్లు షేప్ అనేది వస్తుంది. సో ఎక్కువ మొత్తంలో బొబ్బట్లు తయారు చేయాలన్నప్పుడు రోటీ ప్రెషర్ అనేది యూస్ చేస్తే బెటర్. చూస్తున్నారు కదా, వీటన్నిటిని ఇలాగా ప్రెస్ చేసి తీసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి వేడి అయిన తర్వాత బొబ్బట్లా తయారు చేసిన వీటిని పెట్టి 2 సైడ్స్ చపాతీ కాల్చినట్టు కాల్చాలి. నెయ్యి లేదనంటే నూనెతోటి వీటిని వేయించి తీసుకోవచ్చు. ఇక్కడ నెయ్యిని అనేది ఇక్కడ యూస్ చేస్తున్నాను. నెయ్యి యూస్ చేయడం వల్ల బొబ్బట్లు టేస్టీగా ఉంటాయి, అలాగే ఎక్కువ రోజులు కూడా స్టోర్ అయి ఉంటాయి. ఆయిల్ కూడా యూస్ చేయవచ్చు నెయ్యి లేనప్పుడు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవి వేయించడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఈ సైజులో తయారు చేసి తీసుకోవడం వల్ల కూడా తింటున్నప్పుడు మనకు ఆ శనగపప్పు పలుకులు తగులుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా తయారు చేసిన వీటన్నిటిని కూడా బొబ్బట్లుగా వేయించి తీసుకున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది ఈ బొబ్బట్లు తయారు చేయడం. ఎలా ఉందన్నది మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇంత ఈజీగా బొబ్బట్లను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.